Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నిన్నటి రోజున నేను ఒక ట్రేడ్ అనేది షేర్ చేశాను. ఏది ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ అనేది అప్డేట్ చేశాను అనమాట. దీనికంటే బెటర్గా కూడా ట్రేడ్ తీసుకోవచ్చు. ఒక స్టూడెంట్ ఏంటంటే, సార్ మనకి ఈవెంట్ ఉంది కాబట్టి రేపటి రోజున ఒక ట్రేడ్ ప్లాన్ చేద్దామంటే కలిసి ఏంటంటే ఈ ట్రేడ్ అనేది ప్లాన్ చేసాం. వాళ్ళ దాంట్లోనేమో కరెంట్ వీక్ అంటే నైన్టీన్త్ ఎక్స్పైరీ ఏదైతే ఉందో డిసెంబర్ అది ఇనిషియేట్ చేశారు. బట్ నేను మిస్టేక్ ఏంటంటే నెక్స్ట్ వీక్ది చేయటం జరిగింది. ఇక్కడ మిస్టేక్ ఏం కాదు, దీనివల్ల ప్రాఫిట్ అనేది తగ్గుతుంది అన్నమాట. ఎందుకు ఎందుకంటే ఈరోజు ఈవెంట్ ఉంది. యాక్చువల్గా ఈ స్ట్రాటజీ ఏంటంటే సింపుల్గా మనం కాల్ని బై చేయటం జరిగింది. ఓకే, దాని తర్వాత పుట్టును కూడా బై చేయడం జరిగింది. ఎందుకంటే ఫెడ్ అవుట్కమ్ ఉంది, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతుందో మార్కెట్ తెలియదు కాబట్టి అన్సర్టనిటీ ఉంది. ఒకవేళ సడన్గా గ్యాప్ అప్ అవ్వచ్చు లేదా గ్యాప్ డౌన్ కూడా అవ్వచ్చు. ఈ సిచ్యువేషన్లో ఆ షార్ట్ టర్మ్ మూమెంటం వల్ల మనం రెండు బై చేసి పెట్టామనుకోండి, ఏదో ఒక సైడ్ మూవ్ అయిందంటే అది మనకు మంచి ప్రాఫిట్ వస్తుంది, మిగతా లాస్ వస్తుంది. కానీ బట్ ఆ ప్రాఫిట్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఒకసారి నేను సిమ్యులేటర్కి తీసుకువెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వాళ్ళు ఏం చేశారంటే స్టూడెంట్ ఇక్కడ బై చే బై చేసాం. ఓకే, సో దీనివల్ల మనకేమైందంటే చూడండి, ఒక హాఫ్ పర్సెంట్ అనేది పెరిగింది అనుకోండి. ఏం బై చేసాం, ఇరవై నాలుగు వేల రెండు వందల కాల్ని బై చేయడం జరిగింది, పుట్టును కూడా బై చేసాం. ఎందుకంటే ఎటు వెళ్తుందో తెలియదు కాబట్టి, మార్కెట్ అన్సర్టనిటీలో ఉంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ పర్సెంట్ పైకి వెళ్ళింది అనుకోండి, ఇమీడియట్గా తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. ఒక ఏది హాఫ్ పర్సెంట్ వెళ్తే పైకి గ్యాప్ అప్ అయితే, లేదు ఒక హాఫ్ పర్సెంట్ గ్యాప్ డౌన్ అయిందనుకోండి, ఆరు వందల రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. ఈరోజు దగ్గర దగ్గర one point two five percent నుంచి one point three percent drop అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇమీడియట్గా మార్నింగ్ ఏంటంటే అట్లీస్ట్ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల దాకా ప్రాఫిట్ అనేది చూపించే అవకాశం ఉంది ఈ స్ట్రాటజీలో. అయితే ఒక లాట్ వేయటానికి ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది అవసరమైంది కాబట్టి it's a beautiful strategy అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే friends, at the same time ఇక నెక్స్ట్ వీక్ వెళ్ళటం జరిగింది కదా. నెక్స్ట్ వీక్ వెళ్ళటం వల్ల కొద్దిగా డిసడ్వాంటేజ్ ఉంది. నేను యాక్చువల్గా బై చేసింది అంటే ఇది బై చేశాను, ఇది కూడా బై చేశాను, రెండు బై చేశాను సేమ్. కాకపోతే టైం ఏంటంటే వీక్లీ మారవటం జరిగింది అనమాట, అది మిస్టేక్గా జరిగింది. ఓకే, ఈ కేసులో ఏం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ పర్సెంట్ అనేది పెరిగితే ప్రాఫిట్ వస్తుంది మనకి. ఇక్కడ చూడండి ఫోర్ సెవెంటీ ఫోర్ అండ్ ఈరోజు మార్కెట్ గ్యాప్ డౌన్ కాబట్టి ఒక హాఫ్ పర్సెంట్ గ్యాప్ డౌన్ అయితే మూడు వందలు రెండు వందల అరవై రూపాయల దాకా ప్రాఫిట్ వస్తుంది. వన్ పర్సెంట్ అయితే వెయ్యి రూపాయలు రావడం జరుగుతుంది. వన్ పాయింట్ ఫైవ్ అయితే three thousand two thousand two hundred రావడం జరుగుతుంది. సో ఈ కేసులోనేమో one and half percent drop అయితే ఐదు వేలు రావడం జరుగుతుంది ప్రాఫిట్. బట్ నెక్స్ట్ వీక్ వెళ్ళటం వల్ల అదే సేమ్ మార్కెట్ రెండు వేల రెండు వందలు అనేది చూపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇందులో టైం వాల్యూ అనేది ఎక్కువగా ఉంది. ఇది నైన్టీన్త్ ఎక్స్పైరీ అంటే ఈరోజు ఎక్స్పైరీ, నిన్న వేసాం కదా, వన్ డేలోనే ఎక్స్పైరీ ఉంది కాబట్టి దీనికి ఏవైతే ఈ యొక్క టైం వాల్యూ ఉంటుందో ఆ టైం వాల్యూ మొత్తం కూడా తగ్గిపోయింది. ఓకే, ఎందుకంటే ఎక్స్పైరీ దగ్గరకు వచ్చే కొంది టైం వాల్యూ తగ్గిపోతుంది కాబట్టి, అందుకని చిన్న మూవ్ వచ్చిన అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మనకి ఇమీడియట్గా ఏంటంటే ఇవి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట. సో అందుకని ఈ యొక్క షార్ట్ టర్మ్ ఎక్స్పైరీ ఏదైతే ఉందో అంటే నైన్టీన్త్ ఎక్స్పైరీ వీళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. బట్ నేను నెక్స్ట్ వీక్ తీసుకున్నా కాబట్టి నాకు కూడా ప్రాఫిట్ వస్తుంది, మేబీ పదిహేను వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు, రెండు వేలు అట్లాగా based on the momentum. Okay, but ఏంటంటే ఇక్కడ ప్రాఫిట్ అనేది తగ్గే అవకాశం ఉంది, ఎందుకంటే నెక్స్ట్ వీక్ది ఇంకా టైం వాల్యూ టైం డికే అనేది ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి అందుకని ఈ యొక్క వేరియేషన్ అనేది కనిపిస్తూ ఉందంట అనమాట. సో బేసికల్గా ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ వీక్లీ ఎక్స్పైరీ దగ్గరగా ఉంది. నెక్స్ట్ సడన్గా ఈరోజు ఎక్స్పైరీ అనుకోండి, సడన్గా మూవ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఒక పది రూపాయల ఆప్షన్ కూడా ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, వంద రూపాయలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టైం వాల్యూ లేదు, కానీ అంత మూవ్ వచ్చినప్పుడు సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది జరుగుతుంది అనమాట. బట్ ఈ కేసులో ఏంటంటే టైం వాల్యూ ఉంది కాబట్టి అంత మూవ్ వచ్చినప్పుడు కూడా ఏంటంటే అగ్రెసివ్గా బ్లాస్ట్ అవ్వదు. ఓకే, సో అదనమాట డిఫరెన్స్, చిన్న అప్డేట్ దాని గురించి. సో చూద్దాం, ఈరోజు గ్యాప్ డౌన్ అయితే కనుక కొంత ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రాబ్లీ ఆ యొక్క అప్డేట్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అయితే ఫ్రెండ్స్ మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మూడు వేల ఆరు వందల పైన మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కొన్ని అప్డేట్స్ అనేవి చేస్తూ ఉంటాను. సో ఒకవేళ ఈ ట్రేడ్ మీరు నిన్న త్రీ థర్టీకి ఎగ్జిక్యూట్ చేస్తున్నా, ఎందుకంటే నేను త్రీ ట్వంటీ సెవెన్కి ఎగ్జిక్యూట్ చేసాను, ఎందుకంటే నేను తీసుకుందే లా లాస్ట్ మూమెంట్లో అనమాట. సో ఒకవేళ మీరు అలర్ట్గా ఉండి ఎగ్జిక్యూట్ చేసినా మీకు ఈరోజు ఏంటంటే గ్యాప్ డౌన్ వల్ల ప్రాఫిట్ అనేది వచ్చే అవకాశం ఉంది. హోప్ ఇంతవరకు అయితే క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే ఫ్రెండ్స్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఎఫర్ట్స్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు.